Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం ప్రగతి నగర్ లో ఉన్నామండి. ఇక్కడ అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇప్పుడు అవి చూద్దాం. అది వచ్చేసి మనకి టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి ఫోర్ ఫ్లాట్స్ చొప్పున ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లోనే ఉంటాయి. ఇందులో ఆల్రెడీ సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. ఇందులో లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు అందులో మీకు ఒకటి ఈస్ట్, ఒకటి వెస్ట్, రెండు ఫ్లాట్ చూపిస్తాను. చాలా మంది హైటెక్ సిటీ దగ్గరలో కావాలని అడిగారు, అందుకే ఈ రోజు ఇక్కడ వీడియో చేస్తున్నాను. మనకి ఇందులో ఎక్కువ ఎస్ఎఫ్టీతో తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో ఇస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం పదండి. ఒకసారి అపార్ట్మెంట్ ఎలివేషన్ చూడండి, చాలా బాగా వచ్చింది. మనకి టూ గేట్స్ వచ్చాయండి, ఒకటి ఎంట్రీ, ఒకటి ఎగ్జిట్. ఇదంతా పార్కింగ్ అండి. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. చాలా స్పేసెస్ ఉంది. మనకి ప్రతి పార్కింగ్ దగ్గర ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు.
హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అపార్ట్మెంట్ చుట్టూ కూడా ten point five feet set back తీసుకున్నారు. ఈ ten point five feet set back ఈ అపార్ట్మెంట్ చుట్టూ ఉంటుంది.
కాబట్టి మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనకి చుట్టూ కూడా సీసీ కెమెరాస్ ఇచ్చారు. మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా సోలార్ ఫెన్సింగ్ వచ్చింది. ఇందులో మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉందండి. ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు, కనిపిస్తున్నారు కదా, కార్లు పార్క్ చేశారు. ఇది వచ్చేసి మనకి సెక్యూరిటీ రూమ్ అండి. Twenty four hours C C camera surveillance ఉంటుంది. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఇదంతా కారిడార్ అండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫీట్ ఇచ్చారు. అలాగే మనకి ప్రతి ఫ్లోర్ కూడా ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని ఫ్లాట్స్ కూడా మనకి ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటాయి. ఇందులో మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. మనకి ఇందులో ఎక్కడ కామన్ వాల్స్ ఉండవండి. మనకి డక్కేర్ వచ్చేసి సిక్స్ పాయింట్ సిక్స్ వదిలారు. ఇప్పుడు ఫస్ట్ మనం ఈస్ట్ ఫ్లాట్ చూద్దాం, తర్వాత మీకు వెస్ట్ ఫ్లాట్ చూపిస్తాను. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా గ్రాండ్ గా ఇచ్చారు. ఒకసారి చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. అలాగే చాలా స్టాండర్డ్ కూడా ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. ఇదంతా హాల్. హాల్ లో మనకి టూ విండోస్ వచ్చాయండి. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే నెట్ కూడా ఇచ్చారు. అలాగే మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. కింద మనకి గ్రానైట్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, టూ బై ఫోర్ సైజ్ లో మనకి టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు.
ఇక్కడ మనకి బాల్కనీ వచ్చిందండి, స్లైడింగ్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. యూపీవీసీ స్లైడింగ్ ఇచ్చారు. ఒకసారి బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనం బాల్కనీతో పాటు వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు, మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి. మనము వాష్ ఏరియాకి అలాగే బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి చుట్టూ సరౌండింగ్ చూడండి, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం కిచెన్ పూజ రూమ్ చూద్దాం రండి. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇండిపెండెంట్ హౌస్ లో ఎలా ఇస్తారో అలా ఇచ్చారండి. రెగ్యులర్ గా అపార్ట్మెంట్స్ లో అయితే పూజ రూమ్ ఇవ్వరు, ఇచ్చినా చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడైతే చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ చిన్నగా సెల్ఫ్ కూడా ఇచ్చారండి పూజ రూమ్ లో చూడండి, స్పేసెస్ ఉంది. మనకి టూ సైడ్స్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనం ఇందులో మాత్రం ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, త్రీ ఫోర్ మెంబర్స్ అయితే. ఇక్కడ సపరేట్ గా మనకి వాష్ ఏరియా వచ్చిందండి. ఒకసారి చూడండి, ఇక్కడ కూడా మనం వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు, సపరేట్ గా వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఫ్రిడ్జ్ పెట్టుకుంటే సపరేట్ గా ఇచ్చారు. ఇక్కడ పాయింట్ వచ్చింది. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ పాయింట్ అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి హాల్ లో విండోలో గ్రానైట్ కనిపించలేదు కదా, ఇక్కడ చూడండి చాలా పెద్ద గ్రానైట్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది గ్రానైట్ తోటి. ఇందులో అటాచ్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి ట్యాప్స్ కూడా అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఒకసారి టైల్స్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా. మనకి అన్ని ఫ్లాట్స్ కూడా ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటాయండి. చాలా స్పేసెస్ వచ్చింది, చూసారు కదా. మనం ఇప్పటిదాకా చూసింది ఈస్ట్ ఫేసింగ్. ఒకసారి మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. దీనికి ఆపోజిట్ లో వెస్ట్ ఫేసింగ్ ఉంది, చూపిస్తాను రండి. మన కారిడార్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు చూడండి, ఫ్లోరింగ్ మొత్తం, సీలింగ్ చూడండి మొత్తం డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఒకసారి డిజైన్ చూడండి, అన్ని డోర్లు కూడా చాలా స్టాండర్డ్ గా చాలా బాగా ఇచ్చారు. ఆ రెగ్యులర్ గా అయితే మనకి ఇండిపెండెంట్ హౌస్ కి ఇలాంటి డోర్స్ ఇస్తారు. వీళ్ళ అపార్ట్మెంట్స్ కి ఇంత చాలా స్టాండర్డ్ ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్ లో మనకి సేమ్ టూ విండోస్ వచ్చాయి. ఇది మనకి టీవీ యూనిట్. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మన టీవీ సైజ్ బట్టి మనం వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. ఇది డైనింగ్ ప్లేస్. మనకి డైనింగ్ ప్లేస్ దగ్గర బాల్కనీ వచ్చిందండి. సేమ్ ఈస్ట్ కి ఎలా వచ్చిందో సేమ్ ఇక్కడ అలా వచ్చింది.
సేమ్ ఇదే ప్లాన్ తో మనం ఆల్రెడీ ఒక వీడియో చేసామండి ఫర్నిచర్ తోటి. అదే వీడియోని మీరు చూసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే మనకి అందులో ఫర్నిచర్ ఉంది కాబట్టి చాలా బాగా కనిపించింది. సేమ్ ఇందులో కూడా మనకి ఫర్నిచర్ వస్తే అంత బాగుంటుంది. ఇదంతా మనకి బాల్కనీ. మనం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు, వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి సపరేట్ గా పాయింట్ ఇచ్చారు, ట్యాప్స్ వస్తున్నాయి. ఇది కిచెన్. సేమ్ ఇందులో కూడా మనకి టూ సైడ్స్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో కూడా మనం త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి సపరేట్ గా ఇచ్చారు వాష్ ఏరియా కోసం. మనకి ఇక్కడ డక్ ఏరియా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫ్లాట్ కి ఇంకొక ఫ్లాట్ కి అయితే ఎక్కడ కామన్ వాల్స్ ఉండవండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ చూడండి, మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇంకొకటి మనం పూజ రూమ్ చూడలేము, మీకు సపరేట్ గా పూజ రూమ్ ఇచ్చారు, చూపిస్తానండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. ఇదిగోండి పూజ రూమ్ ఇక్కడ ఇచ్చారు. పూజ రూమ్ అయితే మనకి వెస్ట్ లో ఈస్ట్ లో చాలా పెద్దగా వచ్చింది చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది చూడండి. ఇక్కడ మనకి సపరేట్ గా ఇచ్చారు కబోర్డ్ పెట్టుకున్న స్పేస్, ఇవన్నీ సెల్ఫ్స్. ఇది అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది మనకి. ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. మనకి కారిడార్ కి స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. చుట్టూ అండి అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. మనకి ప్రగతి నగర్ హైటెక్ సిటీ చాలా దగ్గరలో కాబట్టి చూడండి అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి చూడండి లేక్ కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది వ్యూ అయితే. మనకి కొత్తగా అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ చాలా villas కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ మనకి రెడ్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి క్రీక్ స్కూల్ అండి. అది చాలా పెద్ద స్కూల్, మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇప్పుడైతే ఫ్లాట్స్ చూసారు కదండి, మనం ఈస్ట్ అండ్ వెస్ట్ రెండు ఫ్లాట్ చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చాయి.
ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి సిక్స్టీ త్రీ లాక్స్ అండి.
వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి సిక్స్టీ లాక్స్. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. ఈ ప్రైస్ వచ్చేసి మనకి ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్ఎన్టీస్ అండి. ఇప్పుడు ఎమ్ఎన్టీస్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తాను. ఎమ్ఎన్టీస్ వచ్చేసి మనకి స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. మనకి పార్కింగ్ లోనే ఎలక్ట్రిక్ కార్ చార్జ్ పాయింట్ ఇస్తున్నారు. అలాగే మనకి లిఫ్ట్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. అలాగే మనకి చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. Twenty four hours C C camera surveillance ఉంది. అలాగే మనకి పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ లో మనకి ఇంక్లూడింగ్ ప్రైస్ లోనే ఉంటుంది. మనకి హైటెక్ సిటీకి ఇంత దగ్గరలో ఉండి అది కూడా మనకి ట్వెల్వ్ థర్టీ ఎస్ఎఫ్టీ లో సిక్స్టీ లాక్స్ అంటే ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. హైటెక్ సిటీ దగ్గరలో కావాలనుకున్న వాళ్ళైతే ఈ సైట్ కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మనకు ఓవరాల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది.
ఇప్పుడు మనం ఇక్కడ సరౌండింగ్ చూసుకున్నట్లయితే పక్కనే స్కూల్ ఉందండి, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే. ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేసి ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.